ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలండి. వార్తలు చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ న్యూస్ చూసుకుంటే, ముంచుకొస్తున్న తుఫాన్, హై అలర్ట్. శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం బందరవానిపేట తీరంలో ఎగిసిపడుతున్న అలలు. నేడు తీవ్ర తుఫానుగా మార్పు, వాతావరణ శాఖ రెడ్ మెసేజ్ జారీ. కాకినాడ జిల్లా తుప్పూడు సముద్ర తీరంలో తుఫాను పరిస్థితిని పరిశీలిస్తున్న జిల్లా ప్రత్యేక అధికారి కృష్ణతేజ, కలెక్టర్ ఎస్పీ బిందు మాధవ్. తీరమెమ్మడి పూర్తిస్థాయి అప్రమత్తత. పదిహేడు కిలోమీటర్ల వేగంతో కదులుతూ కోస్తా వైపు. నేటి రాత్రికి కాకినాడ, యానం మధ్య తీరం పైకి. ఆ సమయంలో వంద కిలోమీటర్ల వేగంతో గాలులు. గుంటూరు, కృష్ణాలపైన తీవ్ర తీవ్ర ప్రభావం ఉండే వీలు. తీరం దాటే వేళ మధ్య కోస్తాలో కుంభవృష్టి. తుఫాను ప్రభావంతో రాష్ట్రమంతా వర్షాలు. భారీ సంఖ్యలో రైళ్లు, విమాన సర్వీసులు రద్దు. తీరంలో భద్రతా బలాలు మోహరింపు. ఆందోళన వద్దు, అప్రమత్తంగా ఉందాం. తుఫానుపై ఎన్ని రివ్యూలు చేశాయనేది కాదు, క్షేత్రస్థాయిలో ప్రభావం ఎంత అనేది ముఖ్యం. రియల్ టైంలో ప్రజలకు సమాచారం అందాలి. ప్రతి గంటకు తుఫానుపై బులెటిన్లు. సీఎం చంద్రబాబు. సోమవారం తుఫాను పరిస్థితిపై సమీక్షిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. చిత్రంలో మంత్రులు అనిత, లోకేష్, అధికారులు. పంతొమ్మిది వాహనాలు బైకును తప్పించాయి. ఒక కావేరీ బస్ బైకును ఈడ్చుకెళ్లింది. దీనికి డ్రైవర్ లక్ష్మయ్య నిర్లక్ష్యమే కారణం. కర్నూలు బస్సు ప్రమాద ఘటనలో పలు అంశాలపై పోలీసులు సందేహం. తెల్లవారుజామున రెండు గంటల నలభై ఐదు నిమిషాలు డివైడర్ను ఢీకొట్టిన ద్విచక్ర వాహనం, రోడ్డుకు అడ్డంగా పడిన బైకు, తర్వాత అదే దారిలో లారీలు, బస్సులు. బైకుపై నుంచి వెళ్ళింది ఆ బస్సు ఒకటే. బైకు కనిపించలేదా? టెండర్లో మార్కుల మతలబు. ఆ కంపెనీ కంపెనీలకు అనుగుణంగా నిబంధనల రూపకల్పన. ప్రజెంటేషన్ మార్కులే కీలకం. ఓకే అన్న కంపెనీలకే కాంట్రాక్టులు, ఇతర కంపెనీలపై డిస్క్వాలిఫై ముద్ర. క్యూసీబీఎస్లోనూ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ స్పీడ్ అంబులెన్సులు. సిటీ స్కాన్ సేవల్లో ఇదే విధానం.
కొన్ని శాఖల్లో మార్పు మార్కుల ద్వారా కంపెనీలకు వర్కులు ముందుగానే ఫిక్సింగ్. రాష్ట్రం కోసం బాబు స్వార్థం, రాష్ట్ర ప్రయోజనాలపై రాజీ లేని ధోరణి. వాజ్పేయి హయాంలో అత్యధిక లబ్ధి, భారీగా ప్రాజెక్టులు, నిధులు, గ్రాంట్లు. ప్రపంచ బ్యాంకు ప్రాజెక్టులలో నలభై పర్సెంట్ ఏపీకే, ముప్పై పర్సెంట్ గ్రాంట్ను వందగా మార్చుకున్నారు. ఆయన సామర్థ్యం, రాజకీయ చతురతతో ఉమ్మడి రాష్ట్రానికి ప్రయోజనం. కేంద్ర ఆర్థిక శాఖ మాజీ కార్యదర్శి వెల్లడి. పరకామణిలో చోరీ కేసులో రాజీపై సిఐడి దర్యాప్తు. హైకోర్టు కీలక ఉత్తర్వులు. విచారణ అధికారి, టీటీడీ బోర్డు చైర్మన్, అధికారులు, ఫిర్యాదుదారుల పాత్ర తేల్చండి. డీజీ స్థాయికి తగ్గని అధికారిని బాధ్యత అప్పగించండి. నిందితుడు కుటుంబ సభ్యుల ఆస్తులపైన విచారణ జరపాలి. స్థిర చరాస్తులతో పాటు బ్యాంకు ఖాతాలు పరిశీలించండి. మద్యం స్కామ్ కేసులో కసిరెడ్డి ప్రాసిక్యూషన్కు గ్రీన్ సిగ్నల్. IT సలహాదారు హోదాలో ప్రభుత్వం నుంచి జీతభత్యాలు, దీంతో ప్రాసిక్యూట్ చేయడానికి సర్కారుకు అనుమతి తప్పనిసరి. ఈ దిశగానే కూటమి ప్రభుత్వం నిర్ణయం. మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడు రాజు కసిరెడ్డిపై సిటీ సిట్ ఉచ్చు బిగిస్తుంది. జగన్ సీఎంగా ఉన్నప్పుడు రాజ్ IT సలహాదారులుగా వ్యవహరించిన సంగతి తెలిసిందే. శ్రేయస్కు తీవ్ర గాయం. చివరి వన్డే డైవ్ చేసి క్యాచ్ పట్టే క్రమంలో పక్కెటెముకల్లో బలంగా తగిలిన మోచేయి గాయం, అంతర్గత రక్తస్రావం. తమిళనాడు, బెంగాల్లో ఎస్ఐఆర్, మరో పది రాష్ట్రాల్లో యూటీల్లో కూడా నాలుగు నుంచి రెండో దశ ఓటర్ల జాబితా సవరణ. డిసెంబర్ నాలుగు దాకా, అదే నెల తొమ్మిదిన ముసాయిదా జాబితా. స్పీడు పెరిగింది. పారిశ్రామిక ప్రగతిలో ఏపీ జోరు, మోడీ వేగానికి చంద్రబాబు తోడు. మేక్ ఇన్ ఇండియాలో ఏపీ కీలకం. ఉత్పత్తి కేంద్రాలుగా మూడు పారిశ్రామిక కారిడార్లు, పెట్టుబడులకు పారిశ్రామికవేత్తలు సిద్ధం. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి పేపర్లు కూడా చూద్దాం. నమస్కారం ప్రజలారా, ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా రైతులు నష్టపోవద్దు, రైతులు నష్టపోవద్దు.
తుఫాను నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. ముఖ్యమంత్రి సూచనలతో కలెక్టర్లతో మంత్రులు ఉత్తమ్, తుమ్మల వీడియో కాన్ఫరెన్స్. ఐదు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు వాతావరణ శాఖ. పలు రైళ్లు, విమాన సర్వీసులు రద్దు. మోంథా తుఫాను ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మంగళ, బుధవారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉరుములు, మెరుపులతో కూడిన వానలు కురవడంతో పాటు ఈదురుగాలులు వీస్తాయని చెప్పింది. మంగళవారం పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. బుధవారం ఈ ఈ జిల్లాలతో పాటు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలకు హెచ్చరికలు జారీ అయినాయి. రెండేండ్ల పాటు ఖాళీగానే సింగూరు. డిసెంబర్ మొదటి వారం నుంచి మరమ్మతులు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లకు ఆదేశాలు. సంగారెడ్డి జిల్లా సింగూరు జలాశయానికి మరమ్మతులు చేపట్టేందుకు హైదరాబాదు నగర ప్రజారోగ్య, పురపాలక, ఇంజనీరింగ్ శాఖల అధికారులు కార్యాచరణ రూపొందించారు. ఇటీవల నీటిపారుదల, మిషన్ భగీరథ, హైదరాబాద్ జలమండలి అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. నూతన సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్. కేంద్ర న్యాయశాఖకు సిఫారసు చేసిన జస్టిస్ బిఆర్ గవాయ్. రాష్ట్రపతి ఆమోదం తర్వాత నియామక ఉత్తర్వులు. వచ్చే నెల ఇరవై నాలుగున బాధ్యతలు చేపట్టే అవకాశం. తొలి హర్యానా వాసిగా రికార్డ్. డిజిటల్ అరెస్టులపై ఎఫ్ఐఆర్ వివరాలు ఇవ్వండి. రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశం. దర్యాప్తును సిబిఐకి ఇచ్చే యోచన. ఆ అరెస్టు ఓ భయంకర ముప్పు. రాష్ట్రపతి ముర్ము. అయోధ్యలో ప్రధానాలయ నిర్మాణం పూర్తి. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకటన. మజ్లిస్ భాజపాల మధ్య పోటీ. రామచంద్రరావు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రజలు భాజపాకు ఓటు వేయకుంటే మజ్లిస్ సీట్లు ఎనిమిదికి పెరుగుతాయని, మజ్లిస్ను ఆపాలంటే కమలం గుర్తుకు ఓటు వేయాలని ఆ రాష్ట్ర ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు కోరారు. ఇంకా దివ్యాంగులకు స్వయం సహాయక సంఘాలు యాభై వేల మందితో నాలుగు వేల ఎనిమిది వందల సంఘాలకు ఏర్పాటుకు సన్మానాలు. ఎస్ఐ ఎస్ఐఆర్ టూకు నగారా. జాబితాలో తొమ్మిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలు. నేటి నుంచి ప్రక్రియ అమలు. అర్హులైన ఓటర్లతో ఎవరిని తొలగించము ఈసీ. అస్సాంకు ప్రత్యేక ఉత్తర్వులు ఇస్తామని వెల్లడి.
అన్ని అవసరాలకు డిజిటల్ పాస పుస్తకం ప్రభుత్వ శాఖల్లో చెల్లుబాటు. భూభారతి సెక్షన్ టెన్ సిక్స్ కింద వెసులుబాటు. చేతిలో పట్టాదారు పాసపుస్తకం లేదని దిగులక్కరలేదు. ప్రభుత్వం నుంచి పాసపుస్తకం అందుకున్న అన్ని అవసరాలకు చెల్లుబాటు అయ్యే డిజిటల్ కాపీని పొందే వీలుందని అధికారులకు అధికారులు సూచిస్తున్నారు. భూభారతి అందుబాటులో ఉన్న డిజిటల్ పాస పుస్తకం కాపీని డౌన్లోడ్ చేసుకొని అధికారిక కార్యకలాపాలకు వినియోగించుకోవచ్చు. బాసులందరూ ఇన్ఛార్జులే. పెద్ద ఆసుపత్రిలో కింద స్థాయి సిబ్బందిపై నిఘా కరువు, పర్యవేక్షణ కొరవడి రోగులు ఇక్కట్లు. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో తాజాగా ఇద్దరు చిన్నారులకు ఒకే ఆక్సిజన్ సిలిండర్ పెట్టి పరీక్షలకు పంపడం, అది లీక్ అవడం సంచలనంగా మారింది. పేషెంటు కేర్ సిబ్బంది నిర్లక్ష్యాన్ని తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ కిషోర్ను ఆ పదవి నుంచి తప్పించి ఇప్పుడు మరొకరిని ఇన్ఛార్జి పర్యవేక్షకులుగా నియమించుకున్నది. పన్నెండు వందల పైగా పడకల ఉన్న ఉస్మానియా ఆసుపత్రిలోనూ రెగ్యులర్ సూపరింటెండెంట్ పోస్టు లేకపోవడంతో దశాబ్దాలుగా ఇన్ఛార్జీలనే పర్యవేక్షకులుగా నియమించారు. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. ఆంధ్రప్రదేశ్ సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని ముఖ్య వార్తలు చూసుకుంటే ముఖ్యంగా పెనుముప్పు, కాకినాడకు చేరువలో తుఫాన్, కోస్తాకు గండం, నేడు రేపు పదిహేడు జిల్లాల్లో రెడ్ అలర్ట్. తీరం అల్లాకల్లోలం, కాకినాడ పోర్టులో ఏడవ ప్రమాద హెచ్చరిక, విశాఖలో భారీ ఈదురుగాలులు, ఎడతెగని వర్షం, రోడ్లు జల వాయు మార్గాలను అస్తవ్యస్తం. బెంగళూరుతో పాటు వివిధ ప్రాంతాల నుంచి విజయవాడ, విశాఖ, తిరుపతికి విమానాలు రద్దు, పలు రైళ్లు బస్సులు నిలిపివేత. కాకినాడ అమలాపురం మధ్య బుధవారం తెల్లవారుజామున తుఫాను తీరాన్ని దాటే అవకాశం. తీరం దాటే సమయంలో గంటకు నూట పది కిలోమీటర్ల ప్రచండ వేగంతో గాలులు. హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ ప్రమాణం. తదుపరి సీజేగా జస్టిస్ సూర్యకాంత్.
బాబు మీరు ప్రమాణం చేస్తారా? నకిలీ మద్యం కేసులో నా ప్రమేయం లేదని బెజవాడ కనకదుర్గమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. చంద్రబాబు, లోకేష్ కూడా ప్రమాణం చేస్తారా అని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత జోగి రమేష్ సవాల్ విసిరారు. మద్యం మత్తులో బాలికపై అత్యాచార యత్నం. మద్యం తాగి మతిస్థిమితం లేని బాలికపై ఇద్దరు కామాంధులు అత్యాచార యత్నానికి పాల్పడిన ఘటన అన్నమయ్య జిల్లా ఈడిగిపల్లిలో జరిగింది. రాజీ చేసేందుకు టీడీపీ నేతలు ప్రయత్నించారు. బీదా ఘరానా దందా. బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తితో నలభై రిజిస్ట్రేషన్లు చేయించుకున్న టీడీపీ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర. ప్రభుత్వంలోని కీలక నేత అండా రెండు వందల కోట్ల పైగా విలువైన ఆస్తులు ఆయన కుటుంబ సభ్యుల పేరిట బదలాయింపు. ఇవన్నీ రామాయపట్నం పోర్టు the port the Dagadarthi విమానాశ్రయం పరిసరాల్లో ఉన్న ఖరీదైనవి. ఈ నెల పదకొండున A P agro chairman Subbanaidu brain dead, ఇరవై తేదీన మృతి. ఈలోపే ఆయన ఆస్తులను తన భార్య, కోడలు, సోదరుడు అనుయుల పేరిట మార్చిన బీదా. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు సమ్మెలోకి. ఆరోగ్యశ్రీ సేవలు బుధవారం నుంచి నిలిపివేయాలని నిర్ణయం. బిల్లులు చెల్లించకపోతే సేవలు నిలిపివేస్తామని ఈ నెల పదిన హెచ్చరిక. అయినా పట్టించుకోని టీడీపీ కూటమి ప్రభుత్వం. నెట్వర్క్ ఆసుపత్రులకు మూడు వేల కోట్ల పైగా ప్రభుత్వ బకాయి. బిల్లుల కోసం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా యజమాన్యాలు ధర్నా. కరూర్ బాధితులకు విజయ్ ఓదార్పు. మృతుల కుటుంబాలకు ఇరవై లక్షల చొప్పున సహాయము. కరూర్ తొక్కిసలాట బాధిత కుటుంబాలకు టీవీకే అధ్యక్షుడు విజయ్ ఓదార్చారు. ఆ కుటుంబాలను చెన్నై శివారులోని మహాబలిపురంలో ఆయన చూశారు. ఈ సందర్భంగా ఆయన కంటతడి పెట్టారు. మృతుల కుటుంబాలకు ఇరవై లక్షల చొప్పున, గాయపడిన వారికి ఐదు లక్షల చొప్పున చెక్కులు అందజేశారు. ఎల్లప్పుడూ అండగా ఉంటానని విజయ్ భరోసా ఇచ్చారు. కిలోమీటరుకు నూట డెబ్బై నాలుగు పాయింట్ ఫోర్ త్రీ కోట్లు. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డును ఎన్హెచ్ పదహారుతో అనుసంధానించే పనుల కాంట్రాక్టు తీరు. పన్నుల రూపంలో నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ కోట్లు రీఎంబర్స్. దీంతో కాంట్రాక్ట్ విలువ ఆరు వందల పది పాయింట్ ఐదు కోట్లు. త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ల పొడవున ఆరు వరుసలతో రోడ్డు నిర్మాణం. రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్ల పొడవున కారిడార్. కనకదుర్గ ఫ్లైఓవర్ ఆరు వరుసలతో టూ పాయింట్ సిక్స్ కిలోమీటర్లు రెండు వందల ఎనభై రెండు పాయింట్ నాలుగు కోట్లతో నిర్మాణం. ఇంకా S I A S I R two point zero పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత రాష్ట్రాల్లో నవంబర్ నాలుగు నుంచి మొదలు, డిసెంబర్ నాలుగున నాలుగవ తేదీలోపు పూర్తి. డిసెంబర్ తొమ్మిదిన ఓటర్ల ముసాయిదా జాబితా ప్రచురణ. ఫిబ్రవరి ఏడు ఏడున తుది జాబితా. కనీసం మూడు సార్లు ఇంటికెళ్ళి వివరాలు తీసుకోనున్న అధికారులు. ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞా జ్ఞానేష్ కుమార్ వెల్లడి. పరువు పోతుంది, పట్టించుకోరా. ఈది కుక్కల కట్టడిపై ఇదే అదే నిర్లక్ష్యం. రాష్ట్రాల సీఎస్లపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం. తెలంగాణ, బెంగాల్ మినహా అందరికీ సమన్లు. అప్డేట్లు దాఖలు చేయకపోవడంపై సీరియస్. నవంబర్ మూడున సీఎస్లుగా స్వయంగా రావాల్సిందేనని స్పష్టీకరణ. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్ న్యూస్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లో మెయిన్ వార్తలు చూసుకుంటే, రౌడీ షీటర్తో మార్నింగ్ వాక్, కాంగ్రెస్ అభ్యర్థి తండ్రి బైండవర్, మరో తొంభై తొమ్మిది మంది రౌడీలు కూడా. జూబ్లీహిల్స్లో చిన్న శ్రీశైలంను ఎట్టేసుకొని తిరిగిన కాంగ్రెస్ నేతలు, అధికార పార్టీకి బిగ్ షాక్. మధురానగర్ పోలీసుల అదుపులో చిన్న శ్రీశైలం. ఉప ఎన్నిక వేళ బైండవర్తో కాంగ్రెస్ నాయకులు గొంతులో పచ్చి ఎలక్కాయ్. అభ్యర్థి నవీన్ యాదవ్ కుటుంబంలో తండ్రి, బాబా ఇద్దరూ రౌడీ షీటర్లే. కాంగ్రెస్ కాంగ్రెస్లోకి రావాలని ఇతర పార్టీ నేతలపై జులం, నిత్యం బెదిరింపులు. రౌడీ షీటర్ కొడుకుకు ఓటేయాలనా చర్చించుకుంటున్న జూబ్లీహిల్స్ ప్రజలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ కాంగ్రెస్కు బిగ్ షాక్ తగిలింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ను పోలీసులు బైండోవర్ చేశారు. నియోజకవర్గ పరిసరాల్లో వందకు మంది పైగా ఉన్న రౌడీ షీటర్ల జాబితాలో చిన్న శ్రీశైలం యాదవ్ కూడా ఉండడంతో పోలీసులు ఆయన అదుపులోకి తీసుకున్నారు. మధురానగర్ పిఎస్ పరిధిలో చిన్న శ్రీశైలం యాదవ్తో పాటు ఆయన తమ్ముడు రమేష్ యాదవ్ను కూడా బైండోవర్ చేశారు. తమ దగ్గర రౌడీలు లేరంటూ కాంగ్రెస్ నేతలు బహిరంగ ప్రకటనలు చేస్తున్న నేపథ్యంలో శ్రీశైలం యాదవ్ బైండోవర్తో పోలీసులు అధికారిగా అభ్యర్థి తండ్రి రౌడీ షీటర్ అని నిర్ధారించినట్లు అయింది.
పెళ్లిళ్ళు సావులకే పల్లెలకు పోతున్నాం. పనులు చేయలేక జనం లేకపోవాలంటే జంకుతున్నాం. లక్ష రెండు లక్షల పని కూడా చేయలేకపోతున్నాం. ఈ పని శాంక్షన్ చేస్తున్నా చేసుకోండి అని చెప్పే సాహసం రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే కూడా చేసలేడు. ప్రభుత్వము ఇన్ని కోట్ల అప్పు తెచ్చి ఏం చేస్తున్నట్లు? కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి అసహనం. కాంగ్రెస్తో ఆటో వాలా దివాలా. రెండేండ్లు నూట అరవై ఒక మంది ఆటో డ్రైవర్ల ఆత్మహత్య. పేదల ఉసురు తీయడమే ఇందిరమ్మ రాజ్యమా? తులం బంగారం ఏమైంది? పింఛన్లు పెంచలే. వాటాల్లో మునిగి తేలుతున్న సీఎం మంత్రులు. జూబ్లీహిల్స్లోని నాలుగు లక్షల మంది ఓటర్ల చేతిలో నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల భవిష్యత్యం. ఎన్నికల్లో దండపాలెం బ్యాచ్ను తరిమి కొట్టండి. కారుకు ఓటేసి కాంగ్రెస్కు బుద్ధి చెప్పండి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు. తెలంగాణ వర భవన్ వరకు ఆటోలో ప్రయాణం. కాంగ్రెసు బీజేపీ ఎంపీలు రాజీనామాకు సిద్ధపడాలి. నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్లపై కేంద్రంపై ఒత్తిడి తీసుకొద్దాం. బీజేపీ ఎంపీలకు దమ్ముంటే ముందుకు రావాలి. కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్. ముందు నువ్వు రాజీనామా చేయి, నెటిజన్లు డిమాండ్. బీహార్ నుంచి రేవంత్ అవుట్. ఎన్నికల ప్రచారం నుంచి తప్పించిన కాంగ్రెస్ అధిష్టానం. స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో చోటు లేని వైనం. తెలంగాణ నుంచి ఒక నాయకుడికి దక్కని అవకాశం. వీళ్ళు వస్తే నష్టమేనన్న అభిప్రాయంతో నాయకత్వం. ముందు జూబ్లీహిల్స్ సంగతి చూసుకోవాలని ఆదేశం. మహిళను వేధించిన మంత్రులపై బీఆర్ఎస్ ఫిర్యాదు. మహిళా అధికారులను ఇండ్లకు పిలిపించుకొని మంత్రులు సమీక్షిస్తున్నారంటూ వార్తలు వచ్చిన నేపథ్యంలో ఈ వ్యవహారంపై విచారణ జరిపించాలని కోరుతూ సోమవారం మహిళా కమిషన్ కార్యదర్శికి వినతిపత్రం అందిస్తున్న బీఆర్ఎస్ నాయకులు సునీతా లక్ష్మారెడ్డి, పద్మా దేవేందర్ రెడ్డి, కవిత, హేమ, లలితారెడ్డి తదితరులు. రైతును జీపుతో తొక్కించి చంపి భార్య కుమార్తెల బట్టలు చింపి చితకబాది. మధ్యప్రదేశ్లో బీజేపీ నా బీజేపీ నేత అమనాస్ కాండ. యూపీ లఖింపూర్ తరహాలో మరో ఘటన. అగ్గవకు భూమిని అమ్మలేదని అరాచకం.
మార్చి మూడో వారంలో పది పరీక్షలు, విద్యాశాఖ నిర్ణయం. పంచాయతీ కార్యదర్శి ఆత్మహత్య. మహబూబ్నగర్ జిల్లాలో ఉరేసుకున్న మహిళా ఉద్యోగి. యాసింగి బోనస్ ఎగవేత. వానాకాలం కొనుగోలు మొదలైన ఊసు ఎత్తని సర్కార్. నాలుగు లక్షల మంది రైతులకు పదకొండు వందల యాభై తొమ్మిది కోట్ల బకాయిలు. పాత బకాయిలు ఇవ్వకుండా వానాకాలంలో వడ్లకే చెల్లింపు. నిన్న రైతు భరోసా, నేడు బోనస్ హామీలు తుంగలోకి. పొరుగు వ్యాపారులకే అధిక లైసెన్సులు. ముగిసిన మద్యం దుకాణాలు కేటాయింపు. లక్కీ డిప్పులు రాష్ట్ర వ్యాపారులకు చుక్కెదురు. పంతొమ్మిది మద్యం షాపులకు మరోసారి నోటిఫికేషన్. డిసెంబరు ఒకటి నుంచి అమల్లోకి కొత్త లైసెన్సులు. నేడు రేపు భారీ వర్షాలు. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ. దూసుకొస్తున్న తుఫాను అల్లాకోలంగా బంగాళాఖాతం తీరము. ఇదేనండి నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.